శిరోధార వస్తుంది, కటి బస్తి, జాను బస్తి అని మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి అది వస్తుంది, స్టీమ్ బాత్ వస్తుంది. యోగాతోటి అవి కూడా నేర్చుకున్నాను అన్నమాట. యోగాలో డిప్లొమా ఇన్ యోగా థెరపీ ఉంది అండ్ డిప్లొమా మధ్యలో వచ్చి యోగా థెరపీ అనమాట. డిసీజ్ ప్రాబ్లమ్స్ బట్టి పర్సనల్ క్లాస్ అనమాట.
Sir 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 వాటి నాయకులు కూడా నిలబడాలి.
వెంకటేష్ నాయుడు.
జై హో కావ్య కృష్ణారెడ్డి.
సురేష్ని పరిచయం రవి.
నమస్తే, నమస్కారం. ఈరోజు 9వ తేదీ కావలి జనతాపేటలో నిరామయ యోగా థెరపీ సెంటర్ అనే దీన్ని ఓపెన్ చేశాము. ఈ కార్యక్రమానికి, ప్రారంభోత్సవానికి మన కావలి ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా విచ్చేసి ప్రారంభోత్సవం చేసినారు. వారు ఎంతో చాలా బిజీగా ఉండి కూడా ప్రత్యేకంగా మా ప్రోగ్రాంకి వచ్చి మా సెంటర్ ఓపెన్ చేసినందుకు చాలా కృతజ్ఞతలు. మా సెంటర్లో yoga therapy, yoga personal classes and ayurvedic and naturopathy treatments కూడా ఇచ్చి
స్వామి.
యోగా ద్వారా రోగాలన్నింటినీ కూడా నయం చేయడానికి మనకి ఇక్కడ ప్రయత్నం జరుగుతుంది. అది కూడా ఇంగ్లీష్ మందులు ఏమీ వాడకుండా ఓన్లీ ప్రాకృతిక వైద్య విధానాల ద్వారా, చికిత్స ద్వారా ప్రజలందరూ కూడా దీన్ని, ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాను.
అవకాశం సద్వినియోగం.
Thank you.